అందరికీ నమస్కారం. ఈ వీడియో డెఫినెట్గా అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు తమ్లైన్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది ఏ విషయం గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అలాగే పెద్ద ఆపరేషన్ అంటే నియంత్రణ ఆపరేషన్ అంటే బటన్ ఆపరేషన్ ఒకటి ఉంటుంది, చేతి ఆపరేషన్ అంటే ఒకటి ఉంటుంది. ఒక వీడియో అయితే చూశాను. ఆ వీడియోలో అయితే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్న, పెద్ద ఆపరేషన్ చేసుకున్న వారానికే కలవచ్చు అనేది ఒక మేడం గారు చెప్పారు. అదైతే అసలు నమ్మకాకండి ఫ్రెండ్స్. ఎందుకైతే ఆ విషయాన్ని నేను చెప్పాలనుకున్నాను, వాళ్ళు డాక్టర్లే కావచ్చు, వాళ్ళు బాకండి అని నేనైతే చెప్పట్లేదు ఫ్రెండ్స్. అదైతే వారానికే కలవచ్చు అనేది నాకు కొంచెం అలాంటి వీడియోలు మగవాళ్ళు చూస్తే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. అందుకనే నేను ఫ్రెండ్స్ ఇప్పుడు ఒకటి 9 రోజులకి కుట్లు ఇప్పుతారు, ఒకటి 7 రోజులకి, అలాగా వారానికే, వారం తర్వాతే ఇప్పుతారు కుట్లు. వారం అవుతుంది. ఎలా ఫ్రెండ్స్ ఉంటారో ఆడవాళ్ళని ఎవరైనా కూడా ఇబ్బంది పెట్టబాకండి, నేను చెప్పేది ముఖ్యంగా అదే. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఉంటాయి ఇబ్బందులు, అలాగని వారానికి ఉండమని చెప్పబాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ వీడియో మగవారు కూడా చూస్తారు, మగవారు చూస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ జరిగింది ఫ్రెండ్స్. ముందు వీడియోలో చెప్పాను మీకు మా బాబు పుట్టాడని. అప్పుడే నేను ఆపరేషన్ అయితే చేయించేసుకున్నాను, ఇద్దరు పిల్లలు చాలని. అప్పుడైతే మా ఆయన అయితే ఒక వీడియో చూశాడు ఫ్రెండ్స్. ఒక వీడియో చూస్తే ఈ మాదిరిగా అయితే చెప్పారని అది నాకు అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. మగవారు అట్టు ఉండలేరు కదా ఫ్రెండ్స్. అందుకే నేను అలాగైతే వీడియో అండి అంతే, అలాగైతే చెప్పబాకండి. ఎందుకంటే మగవారు అయితే ఉండలేరు, అది ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం అలాగైతే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను అలాగా ఉండకూడదు, మనం దగ్గ మనం సహాయం ఏదన్నా చెప్పుదాము అని నేనైతే ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో లెంత్ అయినా కానీ దయచేసి చూడండి, అది మీకోసమే ఫ్రెండ్స్. 5 నెలలన్నా ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తారు బాలింత జబ్బు అనేది అరికాల్లో 6 నెలలు ఉంటుందని, అది మాత్రం ఖచ్చితం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి ఎలా తెలుస్తుందని మీరు అడగవచ్చు, మళ్ళీ వాళ్ళకి తెలియంది మనకు అసలు తక్కువ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఎన్నో తరాలు చూసి మనకు చెప్తారు, అది మాత్రం ఖచ్చితంగా వినండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు చెప్పేది మాత్రం ఖచ్చితంగా వినండి, మన కొరకే వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా. వాళ్ళు చెప్పిన దాంట్లో 100లో ఒకటన్నా వినండి, ఎందుకంటే వాళ్ళకి అన్ని తరాలు చూసిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా చెప్తారు ఫ్రెండ్స్. ఇలాంటివైతే చెప్పబాకండి ఫ్రెండ్స్. అలాగ చూసి నన్ను మా ఆయన అడగంగానే నాకు చాలా బాధ వేసింది.
వారానికే అసలు ఎలాగా ఈ మగోళ్ళు చూసి ఆడోళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారో అని ఆ బాధ నాకు అర్థమైంది ఫ్రెండ్స్. అందుకే ఇప్పటికి 3 మంత్స్ అవుతున్నా కానీ నేను కోలుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. వారానికే అంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఖచ్చితంగా 5 మంత్స్ అయినా ఉండండి. మళ్ళీ ఎందుకు పెద్ద ఆపరేషన్లు దాకా చేసుకుంటారో. ఇప్పుడు చిన్న ఆపరేషన్ అంటే చేసుకుంటారు కదా, దాంట్లో పత్తి ఉండకపోతేనే పెద్ద ఆపరేషన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అంటే నేను డాక్టర్ని కాదు, కాకపోతే మేడం వాళ్ళకి తెలియదంటూ ఉండదు. ఈ తరాలు తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు, తెలియదని నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళకి తెలియనట్టు కూడా కొన్ని ఉంటాయి, వాళ్ళు కూడా తెలుసుకొని మనకు చెప్తారు. నాకు కొంచెం అది ఇబ్బందిగా అనిపించింది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేయాలని మనస్ఫూర్తిగా అనుకున్నాను కదా ఇలాగని. అప్పుడు మా ఇంటి పక్కన ఒక అక్కనైతే నేను పరిశీలించాను ఫ్రెండ్స్. ఆ అక్కగానే ఖచ్చితంగా 2 మంత్స్ కూడా లేదు ఫ్రెండ్స్. లేకపోతే అండ్ గర్భసంచి అయితే పుండైపోయింది. ఇలాగ ఉండడం వల్ల, ఎక్కువ ప్రెజర్ దాని మీద పడడం వల్ల అయితే గర్భసంచి అయితే పుండైపోయి అతి చిన్న వయసులో ఆ యొక్క గర్భసంచి అయితే తీసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అందువల్ల ఎందుకు అంత రిస్కులు అని నేను ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను. 5 మందికైనా ఈ వీడియో ఉపయోగపడితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఈ వాళ్ళు ఇట్లా చెప్పారని నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్, అది కరెక్ట్ కాదు. ఆడవాళ్ళు అయితే ఉండగలుగుతారు, మగవాళ్ళు ఎలా ఉండగలుగుతారు ఫ్రెండ్స్? ఉండలేరు కదా. అందువల్ల మగవాళ్ళు కూడా చూస్తారు కాబట్టి ఆడవాళ్ళని ఇబ్బంది పెడతారు. ఇబ్బంది అనేది జరగకూడదని ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రంట్ కెమెరా అయితే పెట్టి వీడియో చేస్తున్నాను అని అనుకోబాకండి. ఫ్రంట్ కెమెరా అయితే పని చేయట్లేదు ఫ్రెండ్స్, బ్యాక్ కెమెరా పని చేస్తున్నది. కుకింగ్ వీడియోస్ కూడా అందుకే తీయట్లేదు. ఫోన్ అయితే కొంచెం ప్రాబ్లంలో ఉన్నది ఫ్రెండ్స్. ఈ మధ్య మా మామయ్య ఒకడు చనిపోయాడు, మాకు కొంచెం కష్టంగా ఉండదు ఇల్లు గడిచేదానికి కానీ. అందుకని ఎలాగైనా వాయిస్ ఓవర్ అయినా ఇద్దామని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓకే, ఈ వీడియో అందరూ చూడండి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.